హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ugadi పండగ స్పెషల్ షడ్రుచుల సమ్మేళనం ugadi pachadi. ఈ ugadi pachadiని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకోవాలి. ఇందులోకి ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు ఈ చింతపండును నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇలా చేత్తో పిసుక్కుంటూ చింతపండు గుజ్జుని సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా చింతపండు గుజ్జుని సపరేట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ అన్ని వాటర్ పోసుకోవాలి. అలాగే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల తురిమిన బెల్లం తరుగు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని బెల్లం అంతా కరిగే వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయి అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వేప పువ్వును వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతే అండి, షడ్రుచుల సమ్మేళనం ugadi పండగ స్పెషల్ ugadi pachadi రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.